Pranams master. నమస్తే బ్రదర్స్ అండ్ సిస్టర్స్. మనము ది Heartfulness వే పుస్తకంలోని 6వ చాప్టర్ అయినటువంటి గురువు యొక్క పాత్ర అందులోని అంశాలను ఈ భాగంలో చదువుకుందాం. ద Heartfulness పుస్తకంలోని 6వ చాప్టర్ అయినటువంటి గురువు యొక్క పాత్ర అందులోని అంశాలను బుక్ రీడింగ్లో మనం చదువుకుందాం. బ్రదర్స్ అండ్ సిస్టర్స్, బుక్ రీడింగ్ను ప్రారంభించే ముందు మనం సెంటరింగ్ని చేసుకుందాం. అందరూ కూడా సుఖంగా సౌకర్యవంతంగా కూర్చోండి. నెమ్మదిగా సున్నితంగా కళ్ళు మూసుకుందాం. ప్రస్తుత నా పరిస్థితిని గమనిస్తూ ఉదయపు ధ్యాన స్థితిలో నాలో ఉన్న మాస్టర్ గారితో అనుసంధానమవుతూ ఇక్కడ ఉన్న మనందరి హృదయాలు ఒకే హృదయంగా చేసుకుని ఇక్కడ మనం ఏమైతే నేర్చుకుంటున్నామో వింటున్నామో వాటిని మనం సరిగ్గా అర్థం చేసుకోవడానికి, వాటిని మన హృదయాల్లో నింపుకొని జీవితంలో పాటించడానికి మాస్టర్ గారు మనలను ఏ విధంగా తయారు చేయాలని అనుకుంటున్నారో ఆ విధంగా తయారు కావడానికి మాస్టర్ గారు చేపట్టిన కార్యక్రమాలన్నీ కూడా మాస్టర్ గారు ఆశించిన ఫలితాలను ఇవ్వాలని, మాస్టర్ గారు సంపూర్ణ ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉన్నారని ఉండాలని మాస్టర్ గారిని ప్రార్థిస్తూ మాస్టర్ యొక్క దివ్య హృదయంతో అనుసంధానమవుదాం. Thank you master. Brothers and sisters, మనము 6వ చాప్టర్ అయినటువంటి గురువు యొక్క పాత్రలోని అంశాలను చదువుకోవడం ప్రారంభిద్దాం. దాజీతో జరిగిన సంభాషణలన్నింటిలో తరచూ వారు తమ ఇద్దరు గురువులు బాబూజీ మరియు చారీజీల గురించి ప్రస్తావిస్తూనే ఉంటారు. అయితే ఆ ప్రస్తావనలన్నీ ఆయా సందర్భాలను బట్టి ఉండేవి. కాబట్టి గురువు పాత్ర అనే దాని గురించి లోతుగా తెలుసుకోకపోతే మా ఈ సంభాషణ అసంపూర్ణం అని నాకు అనిపించింది. మీ జీవితంపై మీ గురువుల ప్రభావం అపారంగా ఉందని స్పష్టంగా తెలుస్తుంది. ఆధ్యాత్మిక వికాసం కోసం గురువు ఖచ్చితంగా అవసరమా అని నేను అడిగాను. ముందు అసలు గురువు అంటే ఏమిటనేది అర్థం చేసుకోవాలి. అది తెలుసుకున్న తర్వాత గురువు అవసరమో లేదో మీరే నిర్ణయించుకోవచ్చు అని దాజీ అన్నారు.
అయితే సరే, గురువంటే ఏమిటి అని నేను అడిగాను. అది కూడా నీ మీదే, ఏ స్థాయిలో నీవు ఆయన్ని అంగీకరిస్తావో అన్న దాని మీద ఆధారపడి ఉంటుంది. కొంతమందికి గురువును కలిగి ఉండటం అనేది కేవలం ఒక ఆచారం మాత్రమే. కొందరికి గురువు ఒక అధ్యాపకుడు, మరి కొంతమందికి గురువే ప్రత్యక్ష బోధన. గురువు యొక్క జీవితమే ఒక సజీవ ఉదాహరణ. గురువే మూర్తీభవించిన విద్య. మరికొంతమందికి గురువే దాని యొక్క సారం. నిజానికి గురువంటే పైన చెప్పినవన్నీ. బోధించడం అనేది గురువు యొక్క అల్పస్థాయి. అది వారు చేసే పనుల్లో అత్యల్పమైనది. బోధించడం అనేది చాలా పరిమితమైనది. ఎందుకంటే ఒక వ్యక్తి దివ్యజ్ఞానం కోసం నిజంగా పరితపించకపోతే ఏ గురువు అతనికి నేర్పించలేడు. ఒకవేళ తపన ఉంటే వారికి అన్ని చోట్ల నుండి దానికి సంబంధించిన సంకేతాలు లభిస్తాయి. అటువంటప్పుడు బోధన అవసరమే లేదు. అదే కాకుండా బోధన వలన మనకు కలిగే జ్ఞానం మనకు మనం నేర్చుకునేది కాదు, ఇతరుల నుండి తెలుసుకునేది. అది పరోక్ష జ్ఞానం. అది మనను అంత విజ్ఞానవంతులను చేయలేదు. ఏదైనా ఒక విషయాన్ని నీకై నీవు పరిశీలించి అనుభూతి చెందడం ఉన్నతమైన పద్ధతి. గురువు చెప్పినటువన్నీ నీ హృదయంలో పరీక్షిస్తూనే ఉంటారు. మీ హృదయం అంగీకరిస్తేనే అవును, గురువు చెప్పింది సరైనది అని అంటారు. ఒకవేళ మీ హృదయం అంగీకరించకపోతే గురువు మాటలను అలక్ష్యం చేస్తారు. కాబట్టి నిజమైన గురువు ఎవరు? మీకు బోధించే వ్యక్తా లేక మీ హృదయమా అని దాజీ అన్నారు. అసలు గురువు బోధించాల్సినది ఏదైనా ఉందంటే అది ప్రత్యక్షంగా వారి జీవితాన్ని ఒక ఉదాహరణలా చూపడమే అన్నారు దాజీ. అయినప్పటికీ మనం గురువులో ఏం గమనించగలుగుతున్నాం? బాపూజీ గారన్న ఒక మాట నాకు గుర్తుకొస్తోంది. ఎంతోమంది నన్ను చూడటానికి వస్తారు, కానీ ఎవరూ నన్ను నిజంగా చూడకుండానే వెనుదిరిగిపోతారు. జనం తరచూ గురువును ఉదాహరణలా తీసుకొని జీవించాలని ప్రయత్నిస్తారు, కానీ ఆ ప్రయత్నంలో గురువు యొక్క అసలు సారాన్ని గుర్తించలేకపోతారు.
ఏ అంశమైతే గురువు జీవితాన్ని ఒక ఉదాహరణలా చేస్తుందో దానిని విస్మరిస్తారు. దానికి బదులు వారి చర్యలను, వారు బట్టలు ధరించే తీరును, వారి హావభావాలను అనుకరిస్తారు. దాంతో అసలు సారం వారికి అందకుండా పోతుంది. గురువు యొక్క అత్యంత ముఖ్యమైన స్వభావాన్ని వారు గ్రహించలేకపోతారు. కానీ అది వారి తప్పు కాదు. ఒక విషయాన్ని పరిశీలించి అంచనా వేయాలంటే మనం ఖచ్చితంగా దానికంటే సూక్ష్మంగా ఉండాలి. అందుకనే గురువు ఎల్లప్పుడూ తన శిష్యుని అంచనాలకు అతీతంగా ఉంటాడు. వారి సూక్ష్మ స్థితి యొక్క స్థాయి వారిని మనం నిజంగా పరిశీలించలేనట్లు చేస్తుంది. మనం మహా అయితే వివేకవంతంగా మాట్లాడే ఒక ఉన్నతమైన వ్యక్తిని చూడగలం. వారిలో ఉండే అత్యంత సూక్ష్మమైనది సాక్షాత్తు ఆ పరమాత్మ తత్వమే. కాబట్టి దాన్ని పరిశీలించడం అసలు ఎప్పటికైనా ఎలా వీలవుతుంది? దాన్ని గురించి మనం ఒక నిర్ధారణకు ఎలా రాగలము? అయితే ఆధ్యాత్మిక సాధన ద్వారా మనం కూడా సూక్ష్మంగా మారుతూ వస్తాము. దాని వలన గురువంటే యథార్థంగా ఏమిటనేది మరికొంత గ్రహించడం మొదలు పెడతాము. మనం వారి సారాన్ని ఎంతవరకు గ్రహించగలమో ఆ మేరకు మన అవగాహన కూడా ఎదుగుతుంది. నేను ఇంతకు ముందే చెప్పినట్లు ఆయన చాలా అరుదుగా బోధిస్తారు. మనకే మనమే గ్రహించడం నేర్చుకోవాలి. నిజానికి అసలు గురువేమీ చేయరు. వారికి చేయవలసిన అవసరం కూడా లేదు. సూర్యుడు ఉదయించి ఉన్నప్పుడు రాత్రి ఉంటుందా? సూర్యుడు ఉదయించిన మరుక్షణం చీకటి మాయమైపోతుంది. చీకటి పోవడానికి సూర్యుడు ఏమీ చేయడు. తను ఉన్నవాడు ఉన్నట్లుగా ఉండటం సూర్యుడు సహజ లక్షణం. గురువు కూడా అంతే. అసలు గురువు అంటే చీకటిని పారద్రోలేవాడు అని అర్థం. అయితే సూర్యునిలాగానే అంధకారాన్ని తొలగించడానికి గురువు కూడా ప్రత్యేకంగా ఏమీ చేయడు. కేవలం ఆయన ఉన్నవారున్నట్లుగానే ఉంటారు. సూర్యకిరణాలు తాకగానే ఒక మొగ్గ విచ్చుకోవడం మొదలవుతుంది. అలా జరగడానికి సూర్యుడు చేసింది ఏమిటి? పోనీ మొగ్గ ఏమైనా చేసిందా? లేదే. అవి అలా సహజంగా జరిగిపోతాయి అంతే. అంటే నిజానికి గురువేమీ చేయడు, వారి సమక్షమే అన్నీ జరిగేలా చేస్తుంది. సాధకుడి హృదయం పుష్పం వికసించడానికి సిద్ధంగా ఉన్నప్పుడే వారి సన్నిధి పనిచేస్తుంది.
ఒక మొగ్గను బలవంతంగా విరబూయించాలని ప్రయత్నిస్తే అది నాశనం అవుతుందే గాని వికసించదు. అలాగే గురువు మన మీద పని చేయడం అంటే అది ఇష్టం లేని దానిని మన పైన బలవంతంగా రుద్దడమే. అది వినాశనానికి దారితీస్తుంది. కాబట్టి గురువు అలా ఎన్నటికీ చేయరు. కానీ గురువు నిర్మలీకరణ చేసి ప్రాణాహుతిని ప్రసారం చేస్తారు కదా అని నేను అడిగాను. కాదు అన్నారు దాజీ. వారి సన్నిధి వల్లనే మనం అలా నిర్మలంగా తయారవుతాము. వారి సన్నిధి వల్లనే మనం ప్రాణాహుతి ప్రసారం అందుకోగలుగుతాం. గురువు అసలు ఏమీ చేయరు. కానీ ఎలా అయితే మనపై మనం తీవ్రంగా పనిచేసుకోవాలో వారు కూడా అలాగే వారి ప్రస్తుత ఉన్నత స్థాయిని చేరుకోవడానికి వారిపై వారు చాలా తీవ్రంగా పని చేసుకోవలసి వచ్చింది. దాని కొరకు మనం సాధన చేయాలి. గురువు నుండి సర్వస్వాన్ని గ్రహించగలిగే విధంగా సాధన ద్వారా మన హృదయాన్ని తయారు చేసుకోవాలి. అందుకే మనం ధ్యానం, నిర్మలీకరణ, ప్రార్థనలను ప్రతిరోజు సాధన చేస్తాం. మనం సాధన చేయకపోతే మన జీవితాలలో గురువు సన్నిధి ఉన్నా అది వృధా అయిపోతుంది. అంటే మన స్వీయ సాధనే ఉత్ప్రేరకంగా పనిచేస్తుందన్నమాట అని నేను అన్నాను. అవును, సాధన చాలా ముఖ్యమైనది. రోజూ గురువును కలుస్తున్నా, వారితో కలిసి భోంచేస్తున్నా, వారితో కలిసిమెలిసి ఉన్నా మీ హృదయం సిద్ధంగా లేకపోతే అన్నీ వ్యర్థమే అని దాజీ అన్నారు. కానీ నీ హృదయం సిద్ధంగా ఉంటే అసలు నువ్వు గురువును తరచూ కలవాల్సిన అవసరం ఏముంది? గురువు దూరం నుండే మనపై పని చేయగలరు. నిజానికి అసలు వారేమీ పని చేయరు, వారి ద్వారా పని చేయబడుతుంది. ఆ పని జరగడానికి వారి సమక్షంలో ఉండవలసిన అవసరమే లేదు. అలా వారికి భౌతికంగా దగ్గరగా ఉండాలనుకోవడం మనకై మనం మన మనసులలో సృష్టించుకున్న ఒక పరిమితి. గురువుకు అసలు మీ పేరు కూడా తెలియవలసిన అవసరం లేదు. మీ ముఖ పరిచయం అవసరం లేదు.
వారు చేసే పనికి ఇటువంటి విషయాలను గురించిన జ్ఞానం అనవసరం. అసలు గురువు తమ పని చేస్తున్న సంగతి కూడా తెలుసుకోవలసిన అవసరం లేదు. ఎందుకంటే ఆధ్యాత్మిక కార్యాలు వారి హృదయం నుండి వాటంతట అవే జరిగిపోతాయి. మీ హృదయం చేసే ఆక్రందనకు ప్రకృతి ఇచ్చే సమాధానం గురువు రూపంలో వస్తుంది. కాబట్టి గురు శిష్యుల సంబంధం ఆంతరంగికమైనది. అది హృదయం లోలోతుల్లో రహస్యంగా వృద్ధి చెందుతుంది. మనం ఏ మేరకు గురువుతో వ్యక్తిగతంగా సంభాషించవలసిన అవసరం ఉంది అని నేను అడిగాను. ఆ సంబంధం మానవ స్థాయిలో వ్యక్తమవ్వాల్సిన అవసరమే లేదు అని దాజీ బదులిచ్చారు. కానీ మీ జీవితంలో గురువును కనీసం ఒక్కసారైనా కలవడం అత్యుత్తమమైనది. కానీ ఇక్కడ కలవడం అంటే వారితో కరచాలనం చేయడం, సంభాషించడం వంటివి కావు. ఒక్కసారి వారి సమక్షంలో ఉండండి. అలా వారి సమక్షంలో ఉన్న సమయంలో మీ వైఖరి సరిగ్గా ఉండి మీరు స్వీకరించే స్థితిలో ఉంటే అప్పుడు ఒక అద్భుతం జరుగుతుంది. మీ సంపూర్ణ ఆధ్యాత్మిక యాత్రకు ప్రణాళిక వేయబడుతుంది. ఆ తర్వాత వారిని కలిసే అవకాశం వస్తే అది బోనస్ అనుకోవచ్చు. మనం సాధారణంగా ఇండియాలో చూస్తున్నట్లు గురువును భౌతికంగా అనుసరిస్తూ ఉండవలసిన అవసరం లేదు. చాలామంది చూస్తున్నట్లుగా గురువును ఎప్పుడూ పూజించకూడదు. అలా పూజించేవారు గురువు భౌతిక శరీరం పరతత్వ మూలాన్ని కలిగి ఉంది అని నమ్ముతారు. వారి శరీరం అనంతతత్వ మూలాన్ని తనలో ఇముడ్చుకొని ఉండదు. ఆ అనంతతత్వ మూలం ఎక్కడా ఉండదు. అయితే అది ఎక్కడైనా ఉండగలదు కూడా. దానిని కనుగొనగలిగిన ఏకైక స్థానం నీ అంతరంగమే. మన అంతరంగంలోనే ఉంటూ మనను ప్రేరేపిస్తూ నడిపించే ఆ దివ్యాత్మను కనుగొనే విధంగా మనల్ని బాహ్యం నుండి మన అంతరంగం వైపు నడిపించడమే బాహ్య గురువు లక్ష్యం.
ఆ గురువు సజీవ గురువై ఉండాలి. గడచిపోయిన కాలంలోని గురువు మీకు సహాయపడలేడు. ఆరిపోయిన దీపంతో ఒక గదిలో కాంతి నింపగలమా? వారి బోధనలు మాత్రమే మనకు అందుబాటులో ఉంటాయి. అది కేవలం పుస్తకాలకు మాత్రమే పరిమితమైన జ్ఞానం. అంటే మనకు ఒక సజీవ ఉదాహరణ అవసరమన్నమాట అని నేనన్నాను. అసలు ఉదాహరణ కూడా అవసరం లేదు అని దాజీ అన్నారు. వారిని తరచుగా కలవనప్పుడు ఉదాహరణ ఉండి కూడా ఏం ప్రయోజనం? మనకు నిజంగా అవసరమైనది వారు మన హృదయాల్లోనికి ప్రసారం చేసే ప్రాణాహుతి అని పిలువబడే సారం. ఎందుకంటే దివ్యత్వపు మూలం ప్రతి చోటా ఉంది కాబట్టి ఆ సారం కూడా అంతటా ఉంది. కానీ దాని సత్వాన్ని సమీక్షించి మన హృదయాలపై కేంద్రీకరించే సజీవ గురువు లేనప్పుడు మనం దాని పట్ల గుడ్డిగా ఉండిపోతాం. మనపై దాని ప్రభావం ఉండదు. సహాయం కూడా లేనందువల్ల మనం అంతులేని పోరాటం చేస్తూనే ఉంటాము. ఎవరు సహాయం చేయకుండా మన బలహీనతలను మనకై మనమే అధిగమించడం చాలా కష్టం. చెడిపోయిన కారును లోపల నుండి నెట్టుతూ ఉంటే ఎలా ఉంటుందో ఊహించుకోండి. మీరు ఎంత శ్రమపడి నెట్టినా ఆ కారు అస్సలు కదలదు. అలా చెడిపోయిన కారును బయట నుండి నెట్టాలి. అలా బయట నుండి నెట్టేవారే గురువు. మనం మనల్ని లోపల నుండి ఎంతో కాలంగా నెట్టుతూనే ఉన్నాం. చివరకు ఈ రంగంలో పురోగతి సాధించాలంటే మనకు మార్గదర్శకత్వం అవసరమని గుర్తిస్తాం. ఆ గురువును కనుగొనడం ఎలా అని నేను అడిగాను. నిజమైన అన్వేషికి జవాబుగా గురువు లభిస్తారు అని దాజీ బదులిచ్చారు. నిజమైన అన్వేషి ఆక్రందన ప్రభువును అతని గుమ్మం దాకా రప్పిస్తుంది అని బాబూజీ తరచూ అంటుండేవారు. కొన్ని సందర్భాలలో అన్వేషి తన ఆంతరంగిక ఆక్రందన గురించిన ఎరుకను కలిగి ఉంటాడు. కొంతమందికి ఆ ఎరుక ఉండదు. అన్వేషి గురువును తన వైపుకు ఆకర్షించడం ఎంత నిజమో, ఒక అన్వేషిని గురువే ఎంపిక చేసుకుంటాడు అనేది కూడా అంతే నిజం. అదేలా అని నేను అడిగాను.
నా బాల్యంలో నాకు చాలా అనుభవాలున్నాయి. నేనెప్పుడు అనారోగ్యంతో ఉన్నా నాకు ఒక కల వచ్చేది. ఆ కలలో నాకు ఒక తెల్ల గుర్రాన్ని స్వారీ చేస్తూ ఒక ఆయన కనిపించేవాడు. అతను ఒక పొడవాటి తెల్లని గౌను వంటి దాన్ని ధరించి ఉండేవాడు. ఆయనకు తెల్లటి అందమైన గడ్డం కూడా ఉండేది. సాధారణంగా మనకు వచ్చే కలలను మరచిపోతూ ఉంటాం. కానీ ఒకే కల పదే పదే వస్తూ ఉంటే అది గుర్తుండిపోతుంది అని దాజీ అన్నారు. అప్పుడు మీ వయసు ఎంత అని నేను అడిగాను. నాకు సుమారు 4-5 ఏళ్ల వయసులో ఆ కల రావడం మొదలైంది. నాకు 11 సంవత్సరాల వయసు వరకు వస్తూనే ఉండేది. అది చివరిసారి వచ్చినప్పుడు ఆరు బయట ఒక గుడ్డ కుర్చీలో కూర్చుని చదువుకుంటూ ఉన్నాను. ఇదంతా మా స్వగ్రామంలో జరిగింది. అక్కడ ఈ కల మళ్ళీ వచ్చింది. అప్పుడు కొన్ని గంటల పాటు నేను సమాధి స్థితిలోకి వెళ్ళిపోయాను. అలా చివరిసారి ఒక కల వచ్చినప్పటి నుండి నా అంతరంగం వైపు ఆకర్షణ, ఒక రకమైన ప్రేరణను అనుభూతి చెందసాగాను. నా హృదయంలో ఏదో ప్రత్యేక అనుభూతి కలుగుతోందని నా కుటుంబ సభ్యులకు కూడా చెప్పాను. ఇది జరిగిన కొన్ని సంవత్సరాల తర్వాత నాకు విషయం తెలిసింది. సరిగ్గా అదే సమయంలో బాబూజీ మా ప్రాంతం గుండా పయనిస్తూ వెళ్ళారు అని తెలిసింది. కొన్ని సంవత్సరాల తర్వాత చివరికి వారిని కలిసిన వెంటనే వారి ముఖాన్ని గుర్తుపట్టాను. చిన్నప్పటి నుండే నా కలలో తెల్లని దుస్తులు ధరించి గుర్రం మీద స్వారీ చేస్తూ కనిపించే వ్యక్తి ఆయనే. అంటే ఆయన ముందు నుండే మనల్ని తయారు చేస్తూ ఉన్నారన్నమాట అని నేను అన్నాను. మనందరినీ గురువు ఎంతో ముందు నుండే తయారు చేస్తూ వస్తారు అని దాజీ అన్నారు. కానీ ఒక స్థాయిలో నేను దానిని గ్రహించగలిగాను. సాధారణంగా వారు అలా తయారు చేస్తూ ఉన్నప్పుడు దాని ఎరుక ఎవరికీ ఉండదు. అది మనకు తెలియకుండా రహస్యంగా జరుగుతుంది. ఇతరులకు కూడా దాని గురించి ఏమీ తెలియదు. అది ఒక విత్తనం భూమి లోపల మొలకెత్తడం వంటిది. దానిని నాటిన వ్యక్తికి మాత్రమే దాని గురించి తెలుసు. బాబూజీ ఎక్కడికి వెళ్ళినా ఆ ప్రాంతానికంతా ప్రాణాహుతి ప్రసారం చేసేవారు. సిద్ధంగా ఉన్నవారు సమయం వచ్చినప్పుడు ఆ పిలుపుకి స్పందించి వారి వద్దకు వచ్చేవారు. ఏదో విధంగా మనమందరం స్వంతంగా వారి దగ్గరకు అలా వచ్చి చేరిన వాళ్ళమే. 1940వ సంవత్సరంలో వారు రైల్లో ఇండియా అంతా పర్యటించారు.
కొన్ని ప్రాంతాలలో ఆగి ఒక రిక్షా బాడుకు తీసుకుని రిక్షాలో కూర్చుని ఆ ప్రాంతమంతా తిరుగుతూ ప్రాణాహుతి ప్రసారం చేసేవారు. ఆయనకు ఆ ప్రాంతమంతా ఆధ్యాత్మిక బీజాలు పడ్డాయని సంతృప్తిగా అనిపించినప్పుడు అక్కడ నుండి మరో చోటికి వెళ్ళి అదే పని చేసేవారు. ఆయన జీవితమంతా బాబూజీ ఈ విధంగా ఆధ్యాత్మిక బీజాలు నాటుతూనే ఉండేవారు. వారు ఆ తర్వాత రోజుల్లో తమ ఇంటి నుండే ఆ పనిని చేసేవారు. అంటే గురువే మనను తయారు చేస్తారా లేదా మన హృదయాలు వారిని పిలుస్తాయా అని నేను అడిగాను. వారి అస్తిత్వమే మనందరి సమిష్టి ఆంతరంగిక అవసరాల కొరకు లభించిన స్పందన అని దాజీ జవాబిచ్చారు. వారి ఉనికి కొందరిలో ఆ అవసరాన్ని మేల్కొల్పుతుంది. దాంతో వారి హృదయాలు ఆర్తిగా వారిని పిలుస్తాయి. అందరిలో ఆధ్యాత్మిక అభిలాష ఉంటుంది, కానీ చాలామందిలో నిద్రాణంగా ఉంటుంది. కొన్నిసార్లు నీలో లోతుల్లో ఉన్న ఆ ధ్యేయాన్ని తట్టిలేపడానికి ఒక్క ప్రాణాహుతి ప్రసారం సరిపోతుంది. కాబట్టి గురువు నిరంతరం ప్రాణాహుతి ప్రసారం చేస్తూనే ఉంటారు. ఆ ప్రసారం ఒక ఆహ్వానం లాంటిది. మనం దానికి స్పందించగలిగితే మనకు గురువును చేరే మార్గం దొరుకుతుంది. ఆయన మనను తన వద్దకు రమ్మని బలవంతం చేయలేరు. దానికి మీ హృదయం సమ్మతించాలి. గురువు ఎన్నడూ మీ హృదయానికి విరుద్ధంగా వెళ్ళరు. గురువు ఎంత గొప్పవారైనా కావచ్చు, ఇష్టపడని హృదయం వారి పనిని ప్రభావితం కానివ్వదు. అందుకనే బలవంతంగా అంతరంగిక మార్పును తీసుకురావడం వీలుపడదు. సాధకుని అంగీకారం తప్పకుండా ఉండి తీరాలి. అలా ఉన్నప్పుడు మాత్రమే గురువు చేసే పని సఫలీకృతమవుతుంది. సమర్థవంతమైన గురువు సాధకుని మధ్య సంబంధంలో నిర్ణయాధికారం సాధకునిదే, గురువుది ఎన్నటికీ కాదు. గురువు ఎంత గొప్పవాడైనా శక్తిమంతుడైనా తన శక్తిని మన మీద బలవంతంగా నిర్దేశించలేడు. స్వప్రయోజనాల కోసమో లేదా తమ అహాన్ని తృప్తిపరచుకోవడం కోసమో ఇతరులపై తమ అధికారాన్ని ప్రదర్శిస్తూ గురువుల్లా నటించే బూటకపు మేధావుల దురదృష్టకరమైన ఉదాహరణలు చాలా ఉన్నాయి. అట్టి వారిని గుడ్డిగా విశ్వసించడం ప్రమాదకరం అని చెప్పడానికి అది ఒక కారణం. ఎవరైనా విశ్వసనీయులని, సమర్థులని నిరూపించబడినప్పుడు మాత్రమే మనం వారికి సంపూర్ణ విశ్వాసం కలిగి ఉండవచ్చు. క్రమమైన ఫలితాలను చూసిన తర్వాత మాత్రమే మనకు నమ్మకం కలగాలి గాని అంతకు ముందు కాదు. విశ్వాసం అనేది ఎప్పుడూ గుడ్డిగా ఉండకూడదు. అసలు గురువును గుర్తించడం ఎలా అని నేను అడిగాను. గురువును గుర్తించడానికి ఎటువంటి బాహ్య చిహ్నాలు ఉండవు అని దాజీ బదులిచ్చారు. ఒక నిజమైన గురువు తనను తాను ప్రదర్శించుకోడు. ఒక జీబ్రాను దాని వంటి మీద చారలతో గుర్తించవచ్చు. చిరుతపులిని దాని మీద ఉండే మచ్చలతో గుర్తించవచ్చు. కానీ గురువునెలా గుర్తిస్తావు? ప్రత్యేకమైన వస్త్రధారణతో కనిపించడం, గడ్డం పెంచడం ఎవరైనా చేయగలరు. అటువంటి బాహ్య లక్షణాలు అర్థరహితం, అనవసరం కూడా. ఒక గురువు పొడవుగా ఉండవచ్చు లేదా పొట్టిగా ఉండవచ్చు. ఆయనలో రాజు టీవీ కనిపించవచ్చు లేదా ఎటువంటి ప్రత్యేకత కనపడకపోవచ్చు. ఆయన విద్యావంతుడు అయి ఉండవచ్చు లేదా నిరక్షరాస్యుడు కూడా అయి ఉండవచ్చు. ఆయన మంచి వక్త కావచ్చు లేదా తడబడుతూ మాట్లాడేవాడు అయి ఉండవచ్చు. ఆయన ధనవంతుడు కావచ్చు లేదా నిరుపేద కావచ్చు. ఒక గురువు బాహ్య లక్షణాల నుండి మనం నేర్చుకునేది ఏమీ ఉండదు. వారి ఆధ్యాత్మిక విస్తృతే గురువును నిర్ధారించడానికి గల ఏకైక సూత్రం. కానీ దాన్ని కనుగొనేదెట్లా? గురువు యొక్క ఆంతరంగిక స్థితిని నీవు పూర్తిగా అర్థం చేసుకోగలిగితే నీకప్పుడు గురువు అవసరమే లేదు. మరి అతనిని పరీక్షించి కనుగొనేదెట్లా అని నేను అడిగాను.
నీ ఆత్మ తన వివేకంతో సరైన వ్యక్తిని గుర్తించినప్పుడు హృదయంలో శాంతి ప్రశాంతతలను అనుభూతి చెందుతావు అని దాజీ అన్నారు. అలాంటి అనుభవం మీరు ఆధ్యాత్మిక సాధన మొదలుపెట్టిన వెంటనే కలగవచ్చు, లేదా కొంతకాలం తర్వాత కలగవచ్చు. కానీ తప్పకుండా ఆ అనుభూతి కలిగి తీరుతుంది. అలా హృదయంలో అనుభూతి కలిగినప్పుడు వారే మీకు మార్గదర్శకం చేయగల గురువు అని స్పష్టంగా తెలుసుకోవచ్చు. మన హృదయంలో శాంతి ప్రశాంతతలు అనుభూతిలోనికి రావాలంటే ఎంతకాలం సాధన చేయాలి అని నేను అడిగాను. అది నీ మీదే ఆధారపడి ఉంటుంది అని దాజీ అన్నారు. నాకు మొదటి సిట్టింగ్లోనే నేను వెదుకుతున్నది దొరికిందని కనుగొన్నాను. ఇతరులకు కొన్ని వారాలు లేదా నెలలు పట్టవచ్చు. అనుభవపూర్వకంగా తెలుసుకొని నమ్మకం కుదరడానికి కొంతమందికి సమయం పడుతుంది. Thank you master. ధన్యవాదములు.